ఈ మేకలు, గొర్రెలు, ఎద్దులు, ఆవులు ఇస్తున్నారని తెలిసింది సార్, దాంట్లో వాస్తవం ఎంత?
అది వాస్తవం. మన పినపాక మండలం ప్లస్ కరకగూడెం మండలం ఉమ్మడి ఆ, సొసైటీ అయినటువంటి ఆ, పినపాక సహకార సంఘం అధ్యక్షులుగా నేను రైతులకు చెప్పబోయేది ఏంటంటే, ఈరోజు ఎక్కడ చూసినా భారతదేశంలో డెవలప్మెంటు ఎంత శరవేగంగా జరుగుతుందో, స్టేట్ గవర్నమెంట్ కావచ్చు, సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, సహకార సంస్థలో భాగస్వాములు, వాళ్ళ భాగస్వామ్యంతో నాబార్డు నిధుల ద్వారా రైతులకి చేయూతనిచ్చి, అంటే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ టైపు చేయూతనిచ్చి తక్కువ వడ్డీ, మినిమం యాభై తొమ్మిది పైసలు, అరవై తొమ్మిది పైసలు వడ్డీతోటి ఆ, గేదెల లోన్లు కానీ, లేకపోతే మన చిన్న చిన్న కుటీర పరిశ్రమలు ఏవైతే ఉన్నాయో అటువంటి ట్రాక్టర్ లోన్, ఎల్టీ లోన్ కానీ, ట్రాక్టర్ లోన్ కావచ్చు, జేసీబీలు కావచ్చు, ఇంకా వ్యవసాయ పనిముట్లకు సంబంధించి కావచ్చు, అలాగే ఎడ్యుకేషన్ లోన్లు కావచ్చు. మరియు గతంలో వన్ సెవెంటీ యాక్ట్ నిబంధన అడ్డు వచ్చింది. ఇప్పుడు కొత్తగా ఇల్లు కట్టుకునేవాడికి పాస్బుక్ ఉంటే చాలు, దానికి కూడా డెవలప్మెంట్ ఫండ్ కింద కంపల్సరీగా ఇల్లు కట్టుకునేవాడు కూడా పాస్బుక్ మీద రెండు వేల పదమూడు నుంచి పహాని వన్ బి వస్తే కంపల్సరీ దానికి కూడా లోన్ ఇవ్వడం జరుగుతుంది. లక్ష నుంచి ఐదు లక్షల వరకు ఇస్తున్నారు ఎకరానికి. దాన్ని రైతులు మరియు ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళు కూడా దీన్ని సద్వినియోగం చేసుకుని వాళ్ళు ఆర్థికంగా బలపడాలని నేను సహకార సంఘం అధ్యక్షులుగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
Thanks.